మన జాతకచక్రంలో ఏదైనా ఒక గ్రహం ఉన్నప్పుడు ఆ గ్రహము మనకి పనిచేస్తుందా పనిచేయదా, ఆ గ్రహస్థితి ఏమైనా ఇబ్బందులను పెడుతుందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకోవాలి? ఇది ఇక్కడ ఎలా అంటే ఇక్కడ కొత్త విషయం తెలుసుకుందాం. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అనమాట. ఎప్పుడు అయినా అసలు మీరు గమనించండి, ఈ ఫోర్ ఇయర్స్లో మనం ఈ కాన్సెప్ట్ తీసుకోలేదు, ఇప్పుడు మొట్టమొదటిసారిగా తీసుకుందాం. ఎలా అంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి, చాలా ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకుందాము. అదేమిటంటే కనుక, మన జాతకచక్రంలో ఏదైనా ఒక గ్రహం ఉన్నప్పుడు ఆ గ్రహము మనకి పనిచేస్తుందా పనిచేయదా, ఆ గ్రహస్థితి ఏమైనా ఇబ్బందులను పెడుతుందా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకోవాలి? ఇది ఇక్కడ ఎలా అంటే ఇక్కడ కొత్త విషయం తెలుసుకుందాం. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అనమాట. ఎప్పుడు అయినా అసలు మీరు గమనించండి, ఈ ఫోర్ ఇయర్స్లో మనం ఈ కాన్సెప్ట్ తీసుకోలేదు, ఇప్పుడు మొట్టమొదటిసారిగా తీసుకుందాం. ఎలా అంటే, ఏదైనా ఒక రాశిలో గ్రహం ఉందనుకోండి, ఆ రాశికి ఆ రాశిలో ఉన్న గ్రహానికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా అన్నది మీరు ఎలా తెలుసుకోవాలంటే చిన్న లాజిక్ అది. ఆ గ్రహం నుంచి రెండో ఇంట, ఆ గ్రహం నుంచి ద్వితీయంలో ఏదైనా గ్రహం ఉండి, అదే గ్రహం నుంచి వ్యయంలో ఏదైనా గ్రహం ఉంటే, అంటే రెండు గ్రహాల మధ్యలో ఆ గ్రహం ఉంటే అప్పుడు అది ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక రాశిలో ఒక గ్రహం ఉన్నప్పుడు ఆ గ్రహం నుంచి ద్వితీయంలోను వ్యయంలోను సాధారణంగా గ్రహాలు ఉండకూడదు. ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుంచుకోవాలి మనం. ఆ గ్రహాలు ఉన్నప్పుడు కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, ఆ జాతకుడికి కష్టాలు కూడా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక సందేహం రావచ్చు, ఈ కాన్సెప్ట్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అయ్యే ఇప్పుడు రెండు శుభగ్రహాల మధ్యలో ఉండొచ్చా? రెండు శుభగ్రహాల మధ్యలో ఉండొచ్చు, కానీ రెండు శుభగ్రహాలు కూడా మిత్రత్వం కలిగి ఉండాలి. ఆ రెండు శుభగ్రహాలు ఏమవ్వాలండి? మిత్రత్వం కలిగి ఉండాలి. మిత్రత్వం కలిగి లేకుండా అక్కడ శుభగ్రహాలైనప్పటికీ లేదా నైసర్గిక పాపగ్రహాలైనప్పటికీ కూడాను ద్వితీయ వ్యయాల మధ్యలో గ్రహం ఉన్నప్పుడు మాత్రం చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది.
చాలా ముఖ్యమైన అంశం ఇది, గుర్తుంచుకోవాల్సింది. ఒకటే గుర్తుంచేసుకోండి, మనకు ఒక గ్రహం ఉంది, అటు గ్రహానికి ద్వితీయంలోను గ్రహానికి వ్యయంలోను గ్రహాలు ఉండకూడదు. ఉదాహరణకి మీకు ద్వితీయంలో గ్రహం ఉంది, వ్యయంలో గ్రహం లేదు, ఫైన్, మంచిదే. లేదు ఒక గ్రహం నుంచి వ్యయంలో ఒక గ్రహం ఉంది, ద్వితీయంలో గ్రహం లేదు, అది మంచిదే. కానీ ద్వితీయ వ్యయాల్లో గ్రహాలు ఉండి ఆ మధ్యలో గ్రహం ఇరుక్కోవడం అన్నది మాత్రము ఇబ్బందికరమైన వాతావరణాన్ని సూచిస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఇంకొక మేజర్ పాయింట్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహము అవి రెండు షష్టాష్టకాలు అవుతున్నాయి అనుకోండి. షష్టాష్టకాలు అయినప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, చాలామంది ఏం చెప్తారంటే అది షష్టాష్టకాలు అయ్యాయి, ఇబ్బందికరమైన వాతావరణాన్ని చూస్తాయి అని చెప్పి. అంటే ఉదాహరణకి మీకు మేషంలో గ్రహం ఉందండి, మేషంలో గ్రహం ఉన్నప్పుడు షష్టమంలో కన్యలో గ్రహం ఉందనుకోండి, మేషం నుంచి కన్య షష్టమం అవుతుంది, కన్య నుంచి మేషం అష్టమం అవుతుంది. అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు అవి రెండు కూడా మిత్రులు అవ్వాలి. మీకు అర్థమైందా? ఆ గ్రహాలు మిత్రులు అవ్వాలి. లేదా మీకు షష్టమ స్థానము తర్వాత అష్టమ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు ఈ షష్టమాధిపతి అష్టమాధిపతులు ఉంటారు చూసారా, వాళ్ళిద్దరూ మిత్రులు అవ్వాలి. ఎయిదర్ గ్రహాలు మిత్రులు అవ్వాలి లేదా అధిపతులు మిత్రులు అవ్వాలి. ఇలా అయినప్పుడు మాత్రం వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. అవి రెండూ కాకుండా ఏమైనా ఉంటే కనుక షష్టాష్టకాల్లో గ్రహాలు ఉన్నప్పుడు ఆ యొక్క గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు కూడా జాతకుడు ఇబ్బందికరమైన వాతావరణాన్ని చూస్తాడు. క్లియర్ కట్ పాయింట్, మీరు ఇందులో కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏం లేదు. ముఖ్యంగా అధిపతులను ఫస్ట్ తీసుకోండి, తర్వాత గ్రహాలను తీసుకోండి. షష్టమం నుంచి అష్టమంలో గ్రహం ఉందండి, అప్పుడు అష్టమం షష్టాష్టకాలు అవుతాయి ఖచ్చితంగా. అర్థమైందా మీకు? ఆ షష్టాష్టకాలు అవుతున్నప్పుడు ఆ స్థానాధిపతులు షష్టమ అష్టమాధిపతులు మిత్రులు అవ్వాలి. అలా లేని పక్షంలో కనీసం షష్టమంలో ఏమైనా గ్రహం ఉంది, అష్టమంలో ఏమైనా గ్రహం ఉన్నప్పుడు ఆ గ్రహాలు మిత్రులు అవ్వాలి. అలా కాకుండా ఆ షష్టాష్టకాలు అంటే వాటి యొక్క అధిపతులు శత్రువులైనా, అందులో ఉన్న గ్రహాలు శత్రువర్గ గ్రహాలైనా ఆ గ్రహాల యొక్క మహర్దశలు చాలా ఇబ్బంది పెడతాయి జాతకుల్ని. ఇది గుర్తుంచుకోవాలి మీరు. ముఖ్యంగా ఇవి ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుందండి ఆ దశలు అవి జరుగుతున్నప్పుడు. చాలామంది అడుగుతున్నారు అంతర్దశల్లో ఇబ్బందులు ఉంటాయని. అంతర్దశల్లో కూడా తీసుకోవాలి. నెగిటివిటీ కాస్త తక్కువ ఉండొచ్చు, మహర్దశ పవర్ ఎక్కువ ఉంటుంది, అంతర్దశ పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి నెగిటివిటీ తక్కువ ఉండొచ్చు. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో షష్టాష్టకాల్లో గ్రహాలు ఉన్నప్పుడు అవి మిత్రులా కాదా? ఫైన్. ఈ షష్టాష్టకాలు అవుతున్నప్పుడు అందులో ఉన్న గ్రహాలు మిత్రులు అవ్వాలి, లేదా షష్టాష్టకాధిపతులు మిత్రులై ఉండాలి. అలా మిత్రులు కాకుండా ఉంటే వాళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా నెగిటివ్గా సడన్గా జరుగుతూ ఉంటాయి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేరు. సడన్ ఇన్సిడెంట్స్ నెగిటివ్ వేలో ఇవన్నీ కూడా. తర్వాత గ్రహం నుంచి, ఇప్పుడు ఒక స్థానంలో గ్రహం నుంచి షష్టమంలో గ్రహం ఉన్న, అష్టమంలో గ్రహం ఉన్న, షష్టాష్టకాలు గ్రహం నుంచి గ్రహాన్ని చూస్తాం, షష్ట అష్టకాలు చూస్తాం. ఇప్పుడు ఒక గ్రహం నుంచి షష్టమంలో గ్రహం ఉన్న, ఒక గ్రహం నుంచి అష్టమంలో గ్రహం ఉన్న, అవి కూడా షష్టమంలో ఉన్న గ్రహానికి ఇక్కడ మనం చెక్ చేస్తున్నాం కదా ఒక గ్రహము, ఆ గ్రహం నుంచి షష్టాష్ట షష్టమము అష్టమం చూస్తున్నాం కదా. అసలు కన్ఫ్యూజ్ అవ్వకండి, జాగ్రత్తగా వినండి. షష్టాష్టకాలు చూసేసాం, పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక గ్రహం నుంచి షష్టమ స్థానము, ఒక గ్రహం నుంచి అష్టమ స్థానము చెప్తున్నాం. ఒక గ్రహం నుంచి షష్టమంలో ఏదైనా గ్రహం ఉన్నా, ఒక గ్రహం నుంచి అష్టమంలో గ్రహం ఉన్నా, అవి ఈ గ్రహం నుంచి చూసుకుంటున్నాం చూసారా, ఈ గ్రహానికి మిత్రులై ఉండాలి. ఎంతకంటే విడమర్చి ఎవ్వరూ చెప్పరు. కన్ఫ్యూజ్ అవ్వకుండా వింటే అర్థమవుతుంది. గ్రహం నుంచి తీసుకున్నాం కదా షష్టమ స్థానము, అందులో గ్రహం తీసుకున్నాం కదా, ఈ గ్రహానికి ఆ గ్రహానికి మిత్రత్వం ఉండాలి. ఇప్పుడు ఒక గ్రహం ఒక రాశిలో తీసుకున్నాం, అక్కడి నుంచి అష్టమ స్థానం తీసుకున్నాం, అక్కడ ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు ఈ గ్రహానికి అష్టమ స్థానంలో ఉన్న గ్రహానికి మిత్రత్వం ఉండాలి. మిత్రత్వం ఉంటే చాలా మంచిది. మిత్రత్వం లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది జాతకులకి. ఇది గుర్తుంచుకోండి. ఎంత విడమర్చి చెప్తున్నానండి, ఒకసారి కొన్ని పాయింట్స్ కన్ఫ్యూజింగ్గా ఉంటాయి, అర్థం చేసుకోవాలి. అందుకే రిపీటెడ్ రిపీటెడ్గా చెప్తాను. ఇంతలా చెప్తున్నా కొంతమంది కామెంట్స్లో ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతున్నామండి, కన్ఫ్యూజన్గా చెప్తున్నారండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకు? ఇదేమైనా ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ వెనక్కి రివైండ్ చేసుకోవడానికి ఏమైనా ఉండదా ఏంటి? మీరు బ్యాక్ వచ్చి మళ్ళీ వినడమే. మీకు అర్థం కాని వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఏంటంటే మీ జాతక చక్రం దగ్గర పెట్టుకుని చెక్ చేసుకోవాలి. కొంతమంది అడుగుతున్నారు బోర్డు మీద చెప్పండి అని, అది కూడా ట్రై చేస్తాను తర్వాత నుంచి. అది పక్కన పెట్టేయండి, అది ఎలాగ చేసి అది ఎదరెదరు ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతున్నామండి. కొంతమంది ఏంటంటే ఇంకా అసలు ఇదంతా ఏంటంటే నాన్ సెన్స్ కింద ఉంది, ఇది కింద ఉంది, అది కింద ఉంది. నేను అదే చెప్తున్నాను, నీకు ఎవరికైతే నాన్ సెన్స్ కింద ఉంటుందో వాళ్ళు చూడకండి. మీకు ఎలా అంటే మభ్యపెట్టాలి కొంతమందికి. నేను అందరినీ చెప్పను కానీ నా సబ్స్క్రైబర్ల గురించి నాకు తెలుసు. ఎవరో కొత్తగా చూస్తున్నారనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఏదో కావాలి వాళ్ళకి, అది నేను ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే నేను అది ఇవ్వలేను, నాకు ఏమొచ్చో అదే చెప్తాను నేను. అంతేగాని నీకు రాజయోగం పడుతుంది, నీకు ధనయోగం పడుతుంది, నువ్వు అక్కడ కొండ మీద కూర్చుంటావు, లేకపోతే మొలక చెట్టు ఎక్కువ కూర్చుంటావు, ఇవన్నీ నేను ఎక్కడ చెప్తాను మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి. కాబట్టి ఎవరికైతే ఇది నాన్ సెన్స్ కింద ఉంటుందో వాళ్ళు వినద్దు. ఎవరైతే నేర్చుకోవాలి, మనం జ్యోతిషం మీద ఒక పట్టు సంపాదించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వినండి. మంచి మంచి కాన్సెప్ట్స్ తోటే వస్తాను నేను.
అర్థమైందండి? కాబట్టి ఇప్పుడు మనం కొత్త పాయింట్స్ ఏం నేర్చుకున్నాం? గ్రహానికి రెండులోనూ గ్రహానికి పన్నెండులోనూ గ్రహాలు ఉన్నప్పుడు ఆ రెండిట్లకి మిత్రత్వం ఉండాలి. ఆ మిత్రత్వంలో ఎగ్జాంపుల్, ఇద్దరు మిత్రుల మధ్యలో మనం ఉన్నామండి, ఎంత సేఫ్టీగా ఉంటాము? ఇద్దరు శత్రువుల మధ్యలో ఉన్నాం మనం, మన పరిస్థితి ఏంటి? ఇంకెంతకంటే క్లియర్గా ఎవరు చెప్తారు? ద్వితీయం అంటే ఉన్న గ్రహం నుంచి ద్వితీయము వ్యయము అంటే రెండు గ్రహాల మధ్యలో ఉన్నట్టే కదా ఈ గ్రహం. వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారనుకోండి, చాలా ప్రశాంతంగా ఉంటాడు ఈయన, ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి బాండింగ్ కోఆర్డినేషన్ బాగుంటుంది. వాళ్ళిద్దరు శత్రువులు అనుకోండి ఎలా ఉంటుంది? అంతే కదా, ఇబ్బందికరమైన వాతావరణమే కదా. వాళ్ళిద్దరూ యుద్ధం చేసుకుంటే ఈయన నలిగిపోతాడు మధ్యలో ఉన్న ఆయన. అదనమాట కాన్సెప్ట్. షష్టాష్టకాలు కూడా అంతే. షష్టాష్టకాలకి ఇద్దరికి కూడా మిత్రత్వం ఉన్నప్పుడు, ఇది ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేయాలండి. ఇది అసలు ఇందులో కాకుండా వేరేగా చెప్దాం అనుకున్నాను, కానీ ఆ చిన్న మొక్క కోసం మళ్ళీ సెపరేట్ వీడియో అవసరం లేదు. వివాహ పొంతన చూసేటప్పుడు కూడా షష్టాష్టకాలకి లగ్నాలు, మేజర్గా లగ్నాలు చూస్తాం కదా, లగ్నాలకి షష్టాష్టకాలు చూస్తాం మనం. అంటే ఇక్కడి నుంచి లగ్నం నుంచి ఆ లగ్నం షష్టం అయిందనుకోండి, మనం ఆ మ్యారేజ్కి వెళ్ళొద్దు అని చెప్పేస్తూ ఉంటాం. అంటే ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఈ లగ్నం నుంచి ఆ లగ్నం అష్టమం అవుతుంది, షష్టాష్టకాలు అంటాం దాన్ని. కానీ ఇక్కడ మేజర్ పాయింట్ గుర్తుంచుకోండి, లగ్నాలు చేస్తూ చెక్ చేస్తున్నప్పుడు షష్టాష్టకాలు వచ్చినప్పుడు మిత్రవర్గ లగ్నాలైతే మాత్రం బేసిక్గా మీరు వివాహానికి ఎదరికి వెళ్ళచ్చు, అందులో ఏమీ సందేహం లేదు. అర్థమైందండి? షష్టాష్టకాలు లగ్నాలు చెక్ చేస్తున్నప్పుడు ఈ లగ్నం నుంచి ఆ లగ్నం షష్టమం, అప్పుడు ఆ లగ్నం నుంచి ఇది అష్టమం అవుతుంది. ఆ రెండు లగ్నాలు మిత్రులు అయ్యారనుకోండి, మీరు ప్రశాంతంగా వివాహం చేసుకోవచ్చు, పర్వాలేదు. అదే శత్రువులు అయ్యారనుకోండి ఇద్దరు, అసలు వివాహానికి వెళ్ళకూడదు షష్టాష్టకాలు. ఇప్పుడు గ్రహాల గురించి చెప్పాం, అప్పుడు వివాహాన్ని గురించి చెప్తున్నాం, అంతే తేడా, గుర్తుంచుకోండి. తర్వాత ఒక గ్రహం నుంచి షష్టమంలో లేదా ఒక గ్రహం నుంచి అష్టమంలో గ్రహాలు ఉన్నప్పుడు ఈ గ్రహానికి అవి మిత్రులై ఉండాలి. మిత్రులు కాకుండా ఉంటే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది జాతకులకి. అంటే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, చెప్పిందే చెప్తున్నారు. ఏంటంటే ఇబ్బందులు అంటే సడన్ డౌన్ఫాల్, తర్వాత సడన్ లాస్, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, అది నెగిటివ్గా జరగడం, ఒక్కసారిగా పైనుంచి కింద పడిపోయి తేరుకోలేకపోవడం, అసలు ఏం జరుగుతుందో మీకే అర్థం కాకపోవడం, ఏంటంటే ఇంతలా బాగా బ్రతికం మా జీవితం ఏంటి ఇలా అయిపోయింది అనుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అంత ప్రమాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. లగ్నం నుంచి ద్వితీయంలోనూ వ్యయంలో గ్రహాలు ఉన్నప్పుడు కూడా, శత్రువులైనప్పుడు కూడా అంతే. కుటుంబ కలహాలు, ధన నష్టము, తర్వాత అనారోగ్య సమస్యలు, తరచుగా అనారోగ్యానికి గురవుతూ ఉండడము, ప్రతి నెల కూడా హాస్పిటల్ని సందర్శించి రావడము, అంటే ఖచ్చితంగా కన్సల్టేషన్, డాక్టర్ కన్సల్టేషన్ తీసుకోవాల్సిందే ప్రతి నెల. వాళ్ళు ఏదో ఒక రకంగా ఏదో ఒక అనారోగ్యం ఇబ్బంది పెడుతూ ఉంటుంది వాళ్ళని. అందుకే గ్రహం నుంచి ద్వితీయ వ్యయాల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చెక్ చేసుకోవాలి. అయ్యా మాకు ద్వితీయంలో కానీ వ్యయంలో కానీ గ్రహం ఉంది కానీ ఒక దాంట్లో లేదు. ఉదాహరణకి గ్రహం నుంచి ద్వితీయంలో గ్రహం ఉంది, వ్యయంలో గ్రహం లేదు, హ్యాపీ, గొడవే లేదు, అసలు మీరు ఇది పట్టించుకోవద్దు. లేదా గ్రహం నుంచి వ్యయంలో మాకు గ్రహం ఉందండి, ద్వితీయంలో గ్రహం లేదు, అసలు ఈ కాన్సెప్ట్ మీకు వర్తించదు. ఆ రెండిట్లోనూ గ్రహాలు ఉన్నప్పుడు అవి శత్రులో మిత్రులో చూసుకోండి. అసలు గ్రహాలే లేవండి మాకు, ద్వితీయంలో వ్యయంలో మాకు గ్రహాలే లేవు, ఫైన్, హ్యాపీ, గొడవే లేదు కదా. అది ఇప్పుడు గ్రహం నుంచి షష్టమంలో కానీ గ్రహం నుంచి అష్టమంలో కానీ గ్రహాలు లేవండి, మంచిదే. షష్టాష్టకాలు అవ్వట్లేదండి గ్రహాలు, మంచిదే. అవి అన్నీ కూడా చెక్ చేసుకుని ఎదరికి వెళ్ళాలి. షష్టాష్టకాలు అవుతున్నాయి, అవి మిత్రులు అయ్యాయి, చాలా మంచిది, విపరీతమైన యోగం పడుతుంది వాళ్ళకి. అర్థమైందండి. ఇప్పుడు గ్రహం నుంచి షష్టమంలో గ్రహం ఉందండి, ఈ గ్రహానికి ఆ గ్రహానికి షష్టమంలోని గ్రహానికి మిత్రత్వం ఉంది, మంచి రాజయోగం పడుతుంది. లేదా గ్రహం నుంచి అష్టమంలో గ్రహం ఉందండి, ఈ గ్రహానికి అష్టమంలో ఉన్న గ్రహానికి మిత్రత్వం ఉంది, మంచి రాజయోగం పడుతుంది. ఇది కాకుండా ఇందాక చెప్పిన నేను నెగిటివ్ పాయింట్స్ ఎవరికైతే వర్తిస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారాలండి ఇవి. ఏమంటే మీరు చేయాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి సోమవారం కూడా చేయాలి. ప్రతి సోమవారము కూడా మీరు ఒక పదకొండు బిలవపత్రాలు తీసుకోండి. పదకొండు బిలవపత్రాలు శివాలయానికి వెళ్ళండి. వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేయండి శివాలయంలో. పదహారు ప్రదక్షిణలు చేసి ఆ బిలవపత్రాలు స్వామివారికి సమర్పించండి. ఇంతే మీరు చేయాల్సింది. చాలా సింపుల్ రెమెడీ, చాలా మంచి పరిహారం ఇది, చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ప్రతి సోమవారం చెయ్యాలి. ఎన్ని సోమవారాలు చెయ్యాలండి అంటే ముప్పై ఆరు సోమవారాలు చెయ్యాలి. ముప్పై ఆరు సోమవారాలు అయిపోయిన తర్వాత ఏకాదశి నాడు ఏకాదశి నాడు మీరు ఉపవాసం ఉండాలి. ముప్పై ఆరు సోమవారాలు కంప్లీట్ అయిపోయారు, మధ్యలో గ్యాప్లు వస్తే అయినా పర్వాలేదు, లెక్క పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ముప్పై ఆరు అయిపోయాయి అయిపోయింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఏకాదశి వస్తుందో ఆ రోజు ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉండి ఆ తర్వాత రోజున the very next day మీరు ఏం చేస్తారంటే అన్నదానం చెయ్యాలి. మీ స్తోమతకు తగ్గట్టు చేయండి అన్నదానం. మితిమీరిపోయి చెయ్యొద్దు, అప్పులు చేసి చెయ్యొద్దు. మీ స్తోమత ఒకరికే భోజనం పెట్టగలరు, ఒకరికే పెట్టండి. ఇద్దరికి పెట్టగలరు, ఇద్దరికే పెట్టండి. లేదండి మేము యాభై మందికి వంద మందికి పెట్టే శక్తి మాకు ఉంది, అన్నదానం చేయ చేసే శక్తి మాకు ఉంది అంటే అలాగే చెయ్యండి.
అర్థమైందండి? ఇలాగా మీరు చేయడం వల్ల మీ యొక్క సడన్ డౌన్ఫాల్ ఏదైతే ఉందో తగ్గుముఖం బట్టి మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.